ఏషియన్ మార్కెట్లు లాభాలతో ఉన్నప్పటికీ మన మార్కెట్లలో సెల్లింగ్ ప్రెషర్ కొనసాగుతోంది. దీంతో వరుసగా నాలుగో రోజు దేశీయ స్టాక్ మార్కెట్లు నష్టాల్లో ట్రేడ్ అవుతోన్నాయి. మెటల్, రియాల్టీ షేర్లకు చక్కని బయింగ్ సపోర్ట్ లభిస్తుండగా ఆటో, ఎఫ్ఎంసీజీ, IT షేర్లు మన మార్కెట్లను డ్రాగ్ చేస్తున్నాయి. సెన్సెక్స్ త్రీ హండ్రెడ్, నిఫ్టీ వంద పాయింట్లకు పైగా నష్టంతో ట్రేడ్ అవుతోన్నాయి. Shriram Finance, Hindalco, Tata Steel, N T P C Nifty top గెయినర్స్గా ఉండగా M and M, Doctor Reddy's Labs, I C I C I Bank, Apollo Hospital, Kotak Mahindra Nifty top లూజర్స్గా ఉన్నాయి. గత మూడు ట్రేడింగ్ సెషన్స్లో నిఫ్టీ ఇరవై రెండు వేల ఎనిమిది వందలు ఇరవై మూడు వేల మధ్య ట్రేడ్ అవుతోంది. నిన్న తొలిసారిగా Nifty trend line support level కంటే దిగువన క్లోజ్ అయింది. ఈ నెల నాలుగు తర్వాత ఇలా పడిపోవడం ఇదే తొలిసారి. స్మార్ట్ రికవరీ సాధిస్తున్న చైనా స్టాక్స్ పై రోజు రోజుకు ఆసక్తి పెరిగిపోతుండటంతో భారత్లో ఎఫ్ఐఐలు తమ పెట్టుబడులను వెనక్కు తీసుకుంటున్నారు. దీంతో లార్జ్ క్యాప్ స్టాక్స్లో ఒత్తిడి కొనసాగుతోంది. మరోవైపు వరుసగా మూడో రోజు చిన్న స్టాక్స్కు కొనుగోళ్ల మద్దతు లభిస్తోంది. చిన్న స్టాక్స్ అట్రాక్టివ్ లెవెల్స్లో ఉండటంతో కొనుగోలు చేసేందుకు రిటైల్ ఇన్వెస్టర్లు ముందుకు వస్తున్నారని మార్కెట్ ఎక్స్పర్ట్స్ అభిప్రాయపడుతున్నారు.